సెల్యులర్ జైలు అంటే కాలా పానీ. భారత స్వాతంత్ర్య సమరయోధుల రక్తంతో తడిసిన ఒక దుర్మార్గ చరిత్ర. అండమాన్ దీవుల్లో పోర్ట్ బ్లెయిర్లో బ్రిటిష్ వారు పంతొమ్మిది వందల ఆరులో కట్టిన ఈ జైలును కాలా పానీ అని పిలిచేవారు. ఎందుకంటే సముద్రం దాటి ఈ ద్వీపాలకు పంపితే తిరిగి రావడం దాదాపు అసాధ్యం. అది మరణానికి సమానమైన శిక్షగా భావించేవారు. ఈ జైలును ఏడు రెక్కలతో చక్రాకారంలో నిర్మించారు. ఆరు వందల తొంభై ఎనిమిది ఒంటరి గదులు. ప్రతి ఖైదీని పూర్తిగా ఒంటరితనంలో ఉంచి మానసికంగా, శారీరకంగా విచ్ఛిన్నం చేయడమే లక్ష్యం. భారత స్వాతంత్ర్య సమరయోధులు వీర్ సావర్కర్, బరీంద్ర కుమార్ ఘోష్, ఉల్లాస్కర్ దత్ వంటి మహానుభావులు ఇక్కడ భయంకరమైన యాతనలు, కొరడాలతో కొట్టడం, కఠిన శ్రమ, అమానుష శిక్షలు భరించారు. ఇక్కడ చావు కూడా సాధారణమైనది. ఉరిశిక్షలు ఖైదీల కళ్ళ ముందే జరిగేవి. కానీ ఆ గోడలు సాక్ష్యంగా నిలిచాయి. భారతీయుల స్వాతంత్ర్య ఆకాంక్షలు, త్యాగము, ధైర్యము ఎంత గొప్పవో చూపించాయి. ఈ జైలు ఇప్పుడు నేషనల్ మెమోరియల్గా మారింది. మన స్వాతంత్ర్యం కోసం ప్రాణాలు అర్పించిన వీరులకు నివాళులు అర్పించే పవిత్ర స్థలం కాలా పానీ. అది కేవలం జైలు కాదు, మన త్యాగదనములో ఒక శాశ్వత గుర్తు. జై హింద్.